నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు, ప్రజల్లోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ యందంతటా సంచరించెను. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సేవలోని కొన్ని విశేషాలను మనం ఈ వచనంలో చదువుతాము. ఒక విశేషము ఏమిటంటే రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచుట. సువార్త అంటే శుభవర్తమానము మరియు సువార్త ఆరంభము దేవుని కృపచేతనే జరిగినది. సువార్త యొక్క పునాది ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో చేసిన కార్యమే. ఆయన మనుష్య జాతి కొరకు శిలువలో బలియాగమయ్యి తద్వారా ఆయన పాపమును, పాప ప్రభావమును, పాప శిక్షను తప్పించుటకు ఇలాగు చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెను. ఎందుకంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అనగా మానవుడు ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు నా నిమిత్తము ఏ శిక్షనైతే మానవుని పాపమును బట్టి దేవుడు విధించదలిచాడో శిలువలో ఆ శిక్షను భరించాడని, ఆయన మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడని విశ్వాసముంచుతాడో అప్పుడు అతని విశ్వాసమును బట్టి దేవుని కృపను బట్టి రక్షణ పొందుతాడు. మీరు కూడా ఈ విధంగా ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచి రక్షణ పొందవలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.